హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel AnuPataka Manish Mart. ఈరోజు మనమైతే టేస్టీ టేస్టీ సేమియా పాయసం చక్కటి కొలతలతో చూసేయండి. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 10 నుంచి 15 బాదం నెయ్యిలో వేయించి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇదైతే నెయ్యి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది. మరొకసారి నేను నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలని కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. మనకి బాదం వేయగానే తీసేసుకోవాలి ఒక ప్లేట్లో. ఇప్పుడు బాంబినో అయితే నేను రైస్ కుక్కర్ కప్పుతో కొలత చూపిస్తున్నాను. 2.5 స్పూన్స్ బాంబినో అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు బాంబినో అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం నెయ్యిలో వేంపుకోవాలి. ఇది మరొక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు నేను ముందే హాఫ్ లీటర్ పాలైతే మరిగించి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు నేను ముందే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు పాలు యాడ్ చేసుకోవాలి. ఒక 6 నుంచి 7 యాలకులు తీసుకొని మనం చిన్న రోట్లో దంచుకొని ఇందులో యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు పాలైతే మరిగాయి. ఇప్పుడు బాంబినో అయితే యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఇది మనకు ఇలాచీ అనేది ఇట్లా మనకి పట్టుకుంటే స్ట్రాంగ్ ఉండి నల్లగా ఉంటే ఫ్లేవర్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడు షుగర్ అయితే మనకి 2.5 కప్స్ బాంబినో అయితే 2 కప్స్ షుగర్ అయితే నాకైతే ఇందులో పట్టింది. మీరు షుగర్ తక్కువ తినేది ఎక్కువ తినే అడ్జస్ట్ పట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న బాదం అయితే యాడ్ చేసుకుంటే మనకి ఇంకా రెడీ. నేను ముందే కొన్ని పాలు పక్కన పెట్టాను. ఇది సేమియా కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టీ గ్లాస్ పాలు అయితే మనం ఇందులో యాడ్ చేసుకుంటే సేమియా లిక్విడ్ లాగే ఉంటుంది, గడ్డ కట్టకుండా.